రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు tirumala agriculture YouTube channel. ఈరోజు వచ్చేసి అగ్రిషైన్ కంపెనీ వారిది 3 స్టార్ అనే మందుని పిచికారీ చేయడం జరుగుతుంది. 3 స్టార్ మందుతో పాటు GSP company వారి యొక్క SLR 525 అనేది పిచికారీ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, 3 స్టార్లో 2 నీళ్ల మందులు, 1 పొడి మందు, 3 కలిపి ఉంటాయి. అందుకనే 3 స్టార్ అంటారు. ఈ 3 స్టార్ యొక్క పనితనం ఏమిటంటే పై ముడత, కింది ముడత, పూతలో నల్లి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, కొమ్మ ఎదుగుదలకి బాగా పనిచేస్తుంది. ఈ 3 స్టార్లోని స్టార్ 1ని పొడి వేరే బకెట్లో, స్టార్ 2 మరియు స్టార్ 3 కలిపి ఒక బకెట్లో కలుపుకొని పిచికారీ చేయాలి. దీని యొక్క పనితనం అనేది 3 రోజుల నుంచి 5 రోజుల వ్యవధిలో తెలుస్తుంది. ఈ 3 స్టార్ 3, 2 అనేవి లిక్విడ్ రూపంలో ఉంటాయి. ఈ 3 రకాలు పండాకు, కొమ్మకుళ్ళుడు, తెగుళ్ళ సమస్యకు పనిచేస్తుంది. SLR 525 అనేది తెల్లదోమ యొక్క తల్లి దశ, గుడ్డు దశ, పిల్ల దశ 3 దశలను నివారిస్తుంది. గతంలో మనం డెలికేటు మరియు వసుధ పిచికారీ చేసాము, 6 రోజులు అవుతుంది. వసుధ డెలికేట్ పిచికారీ చేసిన తర్వాత అధిక పూత రావడం మరియు చిట్యాకు మంచిగా వచ్చి నీట్గా తోట కనబడుతుంది. డెలికేట్ అనేది పూతలన్నింటినీ పిందెలుగా మార్చి కాయ సైజు పెరగడానికి మంచిగా ఉంటుంది. ఈ 3 స్టార్ వల్ల ముడత, పై ముడత కానీ కింది ముడత కానీ పూతలో నల్లి ఉన్న అన్నీ నివారించి పండాకు సమస్య, కొమ్మకుళ్ళుడు సమస్య నివారిస్తుంది. చూడొచ్చు మనం, ఇదే కల్కి వెరైటీ తేజ సెగ్మెంట్లో కల్కి. ధన్యవాదాలు.